నవంబర్లో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి కామారెడ్డి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో మేము అధికారంలోకి వస్తే బీసీ కులగణన చేపడతాం, బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తాం, తదుపరి ఎన్నికలకు వెళ్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి 2023 నవంబర్లో జరిగిన అసెంబ్లీ సాధారణ ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డి నియోజకవర్గ కేంద్రంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, అప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఇద్దరు బీసీ డిక్లరేషన్, ఈ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు చేయడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే బీసీలకు ప్రతి వార్షిక బడ్జెట్లో సాధారణ బడ్జెట్ కేటాయించడంతో పాటు 5 సంవత్సరాలలో ప్రతి వార్షిక బడ్జెట్లో అదనంగా 20 లక్షల కోట్ల బడ్జెట్ 20,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తాం. ఖచ్చితంగా 5 ఏళ్లలో బీసీల సమగ్ర అభివృద్ధి కోసం అదనంగా 1,00,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. బీసీ కార్పొరేషన్లకు అందరినీ చైర్మన్లను ఏర్పాటు చేస్తాం, ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. స్థానిక కులగణన చేపట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాదాపు అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం తర్వాత జనాభా లెక్కలు కాకుండా సమగ్ర కుటుంబ సర్వే చేయడం జరిగింది. సమగ్ర కుటుంబ సర్వేలో బీసీల జనాభాను తక్కువగా చూపించి ఓసీల జనాభాను ఎక్కువ చూపించి, ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పై అన్ని బీసీ సంఘాలు, బహుజన సంఘాలు పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నాయి. అగ్రకులాల పేదలకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వడాన్ని మేము తప్పుపట్టడం లేదు. వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారమే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వాలని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే, ఈ జనాభా తక్కువ చూపిస్తే మళ్ళీ వాళ్ళు తిరగబడతారనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు ఓసీల లెక్కలను 10లో 8 లోపు ఉంటే దాదాపు అది 15% చూపించడం జరిగింది. అక్కడ బీసీల జనాభాను తగ్గించి చూపించారు. సరే, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% ఇస్తామని చెప్పి ఆర్డినెన్స్ పేరట, జీవోల పేరిట కాలయాపన చేసి అసలు అవకాశం ఉండి కూడా బీసీలకు రిజర్వేషన్ పెంచలేదు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని షెడ్యూల్లో ఆర్టికల్ 31B ప్రకారం షెడ్యూల్ 9లో చేస్తేనే మరి రిజర్వేషన్లు 50% సీలింగ్ విధానం దాటి పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% పెంచినప్పుడే 50% సీలింగ్ ఎత్తివేయబడింది. అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్న బీసీలకు మాత్రమే అనుకూలంగా ఉంటలేరు. మరి రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలవందాడే హుటాహుటిన స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తూ అందులో మరి కోర్టు ఏం చెప్పింది, కనీసం 25% బీసీలకు ఇవ్వాలంటే 17% ఇచ్చినా కూడా బీసీ నినాద ఆర్ కృష్ణయ్య గారి ఉద్యమ పోరాటం దాని సెగ గ్రామ స్థాయికి తగలడం వల్ల ఖచ్చితంగా 52% పైగా బీసీలు ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, సర్పంచులుగా గెలవడం జరిగింది. సరే, రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మేమే ఎక్కువ గెలిచినామని చెప్తున్నారు, అధికార పార్టీ మేమే ఎక్కువ గెలిచినామని చెప్తున్నారు. ఇప్పుడు ఉంది అసలైన పండుగ, ముందుంది ముసళ్ళ పండుగ. స్థానిక సంస్థల ఎన్నికల్లో దాటిపోయిర్రు. ఈ పురపాలక నగరపాలక సంస్థల ఎన్నికల్లో పార్టీ గుర్తుతో జరుగుతున్న ఎన్నికలు ఇవి. మరి ఎంతమంది 42% ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు, మేము పార్టీ పరంగా నాయన ఇస్తామని చెప్పిన ప్రభుత్వం పార్టీ పరంగా కూడా ఇవ్వకుండా బీసీలను మరోసారి దగా చేసింది. నిజంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో పార్టీ గుర్తు మీద గెలిచింది అసలైన రుజువు ఉంటుంది. తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైతే జనరల్ స్థానాలను సైతం కైవసం చేసుకున్నట్టుగానే బీసీ శ్రేణులు మరోసారి ముందుకు రావాలి. బీసీలు పోటీ చేసిన దగ్గర ఎవడో ఒకడు బీసీ గెలుస్తాడు. జనరల్లా అగ్రకులాలు పోటీ చేసిన దగ్గర బీసీలు ఖచ్చితంగా పోటీ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. రాజకీయాలకు అతీతంగా పార్టీ అభ్యర్థి ఎవరైనా కానీ పార్టీని చూడకండి, బీసీని చూసి బీసీ శ్రేణులందరూ ఏకతాటిపైకి వచ్చి ఓట్లేసి బీసీ అభ్యర్థులను గెలిపించి బీసీల సత్తను మరోసారి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏ BJP party, BRS party, Congress party కాదు, మన అభ్యర్థులు గెలవాల్సింది ముఖ్యం. ఏ పార్టీ నుంచి అయినా సరే జనస్థానంలో మనల్ని ఉంటే పార్టీని చూడకండి, బీసీలను చూడండి, బీసీలకు ఓట్లేయండి, వాళ్ళని గెలిపించండి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల సత్తా చూపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక రాబో రోజుల్లో వచ్చే 2028 నాటికి అన్ని రాజకీయ పార్టీలు తూతు మంత్రంగానే మాట్లాడుతూ ఉంటాయి బీసీల గురించి. కానీ నిజంగా మరి విపక్ష పార్టీలకు, ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్ పార్టీకి నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే అధికారంలో ఉన్నప్పుడే రిజర్వేషన్లు ఇచ్చేవారు. మరి ఇప్పుడు కూడా మరి అధికార పార్టీ రిజర్వేషన్లు ఇస్తా అని మాట తప్పితే ఎందుకు ప్రశ్నిస్తలేరని మేము బీసీ సంఘాల తరఫున మేము ప్రతిపక్ష పార్టీని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే ముఖ్యమంత్రి గారు ఇంకో మాట చెప్పారు, మేము అధికారంలోకి వస్తే ర్యాంకులతో సంబంధం లేకుండా బీసీ బిడ్డలకు అందరికీ సంపూర్ణంగా ఫీజు రింబర్స్మెంట్ అమలు చేస్తామని చెప్పారు. ఇప్పుడు ర్యాంకులతో సంబంధం లేకుండా కాదు, ర్యాంకులతోటే ర్యాంక్ వచ్చిన కొందరికి మాత్రమే ఫీజు రింబర్స్మెంట్ అమలు జరుగుతూ ఉంది. దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక 2 సంవత్సరాల నుంచి మొండి సైజు చూపించారు. మళ్ళీ వీళ్ళు కూడా 2 సంవత్సరాలు దాటింది ఫీజు రింబర్స్మెంట్ నిధుల విడుదలకు మొండి చేయి చూపించారు. ఆ మధ్యలో ఏదో తూతూ మంత్రంగా అవి విడుదల చేస్తే చిన్న చిన్న కాలేజీలకు ఒక రూపాయి కూడా దక్కలేదు. దాదాపు 8,000 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ ఉపకార వేతనాల బడ్జెట్ మరి ఆగిపోయింది. ఆ నిలిచిపోయిన నిధులను బేషరతుగా బకాయి నిధులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేసి మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రకుల పేద విద్యార్థులకు బాసటగా నిలవాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఫీజు రింబర్స్మెంట్ అనేది ఒక బృహత్తరమైన కార్యక్రమం. మరి ఆర్ కృష్ణయ్య గారు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 8 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేపడితేనే మరి ఫీజు రింబర్స్మెంట్ పథకం అమలు జరిగింది. ఖచ్చితంగా దాన్ని అలాగే కొనసాగిస్తూ బకాయిలు లేకుండా నిధులు విడుదల చేయాలి. ఇంకో మాట, 11,450 కోట్ల బడ్జెట్ కేటాయించింది గత వార్షిక బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం. మేము ఎవరు కేటాయించినంత బడ్జెట్ కేటాయించడం, అత్యధికంగా బీసీలకు మేము పెద్దపీట వేసినాం బడ్జెట్లో అని చెప్పింది. కానీ తీరా చూస్తే మొన్నటికి మొన్న మరి అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వమే ప్రకటించింది, బీసీ సంక్షేమ శాఖ మంత్రి మరి పొన్నం ప్రభాకర్ గారు ప్రకటించారు, మేము 2,462 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినాం అని చెప్తున్నాం. అంటే కనీసం 25% కూడా మీరు అరకొర కేటాయించిన బడ్జెట్లో కూడా ఖర్చు పెట్టలేదంటే బీసీల అభివృద్ధికి మరి ప్రభుత్వం ఏ మాత్రం ఏ స్థాయిలో పాటుపడతా ఉందో మరి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి వార్షిక బడ్జెట్ మరి ఒక నెల కూడా టైం లేదు, మీరు ఎలాగో అంకెల గారడీ చేసిర్రు. ఖచ్చితంగా ఈసారైనా అంకెల గారడీ చేయకుండా నిష్పక్షపాతంగా నిజాయితీగా ఎంత చేతనైతే అంతే బడ్జెట్ బీసీలకు కేటాయించండి. కేటాయించిన ప్రతి రూపాయిని వార్షిక బడ్జెట్ పూర్తయ్యే లోపల ఖర్చు పెట్టాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ చివరి వార్షిక బడ్జెట్లో కేటాయించిన 70% బకాయి ఉన్న బడ్జెట్ను బీసీ బాలుర కళాశాల హాస్టళ్ల సొంత భవనాలకు, బీసీ గురుకులాల సొంత భవనాలకు ఫీజు రింబర్స్మెంట్ బకాయి నిధుల కోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేసి మరి బకాయిలను కంప్లీట్ చేసి విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వచ్చే వార్షిక బడ్జెట్లోనైనా మీరు ఇచ్చిన హామీని అమలు చేస్తూ ఖచ్చితంగా బీసీలకు 25,000 కోట్ల బడ్జెట్ కేటాయించాలి. అలాగే మీరు హామీ ఇచ్చిన 20,000 కోట్ల అదనపు బడ్జెట్ 2 సంవత్సరాలు దాటింది, ఇది మూడు వస్తుంది కాబట్టి అదనంగా కూడా 60,000 కోట్ల బడ్జెట్ కేటాయించి బీసీల సమభివృద్ధికి, అభివృద్ధికి పాటుపడాలని, లేని యెడల వచ్చే సాధారణ ఎన్నికల్లో డిపాజిట్ కూడా బీసీలు దక్కనివ్వరని హెచ్చరిస్తా ఉన్నాం. ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం, ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ.
జై బీసీ.